ఓం శ్రీ మాత్రే నమః. తెల్లవారుజామున 3 నుండి 5 మధ్యలో మెలుకువ వస్తే మీకు జరిగేది ఇదే. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు కలలో ఏ ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి, అలాగే కలలో వచ్చినట్లు మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి. ఈ పనిని చేయకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారని పండితులు చెబుతున్నారు. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారని. మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తాడు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. ఎవరైనా వ్యక్తికి రాత్రి 3 గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారుజామున 3 గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవ్వడం ప్రారంభమవుతుంది. మీకు 3 గంటలకు కానీ లేదా 3 గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులు అన్నీ పూర్తి అవ్వబోతున్నాయని అర్థం. దానితో పాటే 3 గంటల తర్వాత దేవీ దేవతలను అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వింటాడు. మీరు ఎప్పుడైతే 3 గంటల నుంచి 5 గంటల మధ్యన లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి. ఏం పని చెయ్యాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక రెండవ విషయం ఏమిటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారు అని అర్థం. శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అది సంకేతము. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడూ ఎవరికీ చెప్పుకోకూడదు. మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏం చెప్తే అదే వింటున్నట్లయితే, మీ ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు.
మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నట్లయితే దైవశక్తి మీతో ఉంది అని అర్థం. అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండడం, అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉండి మీకు మద్దతు ఇస్తుందని తెలుసుకోండి. మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి అంటే నీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉంటారు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనను అస్సలు అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే దేవీ దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారని అర్థం. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం, మీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతమైనా ప్లే అవ్వడం లేదు, అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే, మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవీ శక్తి మీ దగ్గరలోనే ఉంది అని అర్థం. మీతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా నిరంతరం ఇష్టదైవ నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా మీరు లేచి చూస్తే అక్కడ ఎవరూ కూడా కనిపించరు, కానీ పిలిచింది మాత్రం వాస్తవం. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం. అటువంటి అప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి, హనుమంతుని ధ్యానం చేయాలి. తర్వాత హనుమంతుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కలా కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారు అనడానికి ఇది సంకేతం. మీ కలలో శంఖము గాని గుడి గాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే శాస్త్రంలో చెప్పబడింది. దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు ధనం రాబోతుందని. మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం. దానివలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని అర్థం. కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుందని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుందని అర్థం.
కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది. మీకు కలలో కమల పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుందని అర్థం. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోనికి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణం చేయండి. మీకు రాత్రి 12 గంటలకు గాలి గజ్జలు చప్పుడు వినిపించినట్లయితే అటువంటి అప్పుడు మీరు అస్సలు భయపడకండి. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయవలసిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని అర్థం. మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. మీకు 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఆ సమయంలోనే నిద్రలేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి. మీరు నిద్రలేచి స్నానం చేసి భగవంతుడికి ధ్యానం చేయాలి, పూజా కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్రలేపుతూ ఉన్నాడు, మీతో మాట్లాడాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి. మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది. మీకు 3 నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి. మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉందని అర్థం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచికగా భావిస్తారు. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందట. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారని అర్థం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లుగా కలలు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే తొందరలో మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.